వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరిశీలించారు. మహబూబ్నగర్ మండల పరిధిలోని బొక్కలోన్పల్లి, రామచంద్రాపూర్, తెలుగుగూడెం, జమిస్తాపూర్ తదితర గ్రామాల్లో ఆయన పర్యటించారు. కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నానని, వడగండ్ల వానతో తీవ్రంగా నష్టపోయినట్టు మహిళా రైతు జ్యోతి కంటతడి పెట్టుకుంది. ఆమెకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆర్థిక సహాయం అందించారు. రైతులు మాజీ మంత్రి దృష్టికి తీసుకురాగా వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టంపై అంచనాలు వేయాలని కోరారు. తెలంగాణ రైతాంగం దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. తిండి తిప్పలు లేకుండా నాటు పెట్టుకున్న రైతులకు కోత దశలో ఉండగా వడగండ్ల వాన కారణంగా వరి పంటలు దెబ్బతిన్నాయి. అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టం అంచనా వేయాలి. ప్రతి ఎకరాకు నలభై వేల చొప్పున ఆర్థిక సహాయం అందించాలి. తక్షణ సహాయం కింద పదివేల రూపాయలు ఇవ్వాలి. కేసీఆర్, కేటీఆర్ దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్తాం. ప్రభుత్వం ఆదుకుంటే రైతులకు న్యాయం జరిగే వరకు వారి పక్షాన పోరాటం చేస్తాం. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం సంస్థ మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఆంజనేయులు, మహబూబ్నగర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, శ్రీనివాసులు, రాజగోపాల్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతాంగము తెలంగాణ రైతాంగం ఈరోజు చాలా సంక్షోభంలో ఉంది, దిక్కు తోచని స్థితిలో ఉంది. పదేళ్ల క్రితం ఎక్కడో బతకడానికి బొంబాయి, దుబాయ్ పోయిన వాళ్ళు వాపస్ వచ్చి మళ్ళీ నాగలు పెట్టి ఇంత చక్కగా సిక్కు చిక్కగా అయ్యారు రైతు బంధు పడంగానే. ఇక నువ్వు పదిహేను వేలు ఇస్తాము రైతులకు, ఎకరాకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాము, మళ్ళీ ఉన్న రైతులకు ఇస్తాము, ఆదాయం ఎట్లా పెంచుకోవాలో మాకు తెలుసు, వందేళ్ల చరిత్ర ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అది చేస్తాం ఇది చేస్తాం అని ఆకాశానికి నిచ్చినేసిండ్రు. ఇప్పుడు రైతులకు గొంతు కోసి పడేసిండ్రు. రైతు బంధు లేదు, అసలు రైతులకే లేదు, కౌలు రైతులకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఇలా జ్యోతిని చూస్తే నేను చచ్చిపోతా సార్ అంటారు ఈ రైతులు అందరూ కూడా చెమట రక్తంతో. సార్ ఆదివారం పూట పావు కిలో కూర తిందామంటే కూడా పిండి సంచుకు వస్తాయని చెప్పి మేము తిండి కడుపు కట్టినాం సార్ అని చెప్తున్నాం. వాళ్ళని చూస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. తిండి తిప్పలు లేకుండా చేను నాటేసుకొని కోత దశకు వస్తుంది, ఇంకా పదిహేను రోజులు అయితే వడగండ్ల వాన పడ్డది. కౌలు రైతులకు కౌలు ఇప్పుడు ఆడున్నామే జ్యోతి కౌలు రైతు పది ఎకరాలు కౌలు తీసుకున్నామే. కౌలు రైతుకు పైసలు లేవు, ఉన్న రైతుకు పైసలు లేవు. వడగండ్ల వాన పడ్డది, రుణమాఫీ అయిందని ఎవరికి రుణమాఫీ కాలే. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఎవరికి కూడా కాలే, ఎవరికైందో తెలియదు. ఏ ఊర్లో అయిందో పోదాం పసుపు పడి ఎవడు రాడు.
రైతు బంధు ఇటు వాళ్ళేనా?
రైతు బంధు లేదు, రుణమాఫీ అయితే ఆడ పది ఇరవై శాతం ముప్పై శాతం అవుతుంది, వంద శాతం ఎవరికి కాలేదు.
కరెంట్ కూడా కరెంటు టైంకి ఇయ్యడు సార్. ఎప్పుడంటే ఎప్పుడే ఇస్తారు సార్.
కరెంటు లేవు, కరెంటు లేదు. నైట్ ఇక్కడ ఇక్కడ చూస్తే వాళ్ళకి పుట్టేడు దుఃఖం ఉంది, పుట్టేడు దుఃఖం రైతులకు ఉంది.
బుద్ధి బుద్ధి ఉంది కథ కథ.
సరే, ఇప్పుడు దాని గురించి సమస్య రైతుల గురించి ఖచ్చితంగా రైతులు కన్నీరు చేస్తారు, ఎవరు తిరగనీయరు. ఇప్పుడు ఇమ్మీడియట్గా బాధపడకే, ఇప్పుడు ఇమ్మీడియట్గా రైతులకు రైతులకు ఇమ్మీడియట్గా ఎకరాకు నలభై వేల చొప్పున ఇమ్మీడియట్గా ఇవ్వాలా. ఇప్పటి వరకు అగ్రికల్చర్ ఆఫీసర్ లేడు, జిల్లా ఆఫీసర్ లేడు, కలెక్టర్ లేడు, ఎవరు లేరు. ఇక మేము వచ్చిన తర్వాత వస్తారు, వచ్చి చూసిపోతారు అంతే. రాస్తాం పీకుతాం, అదంతా కాదు, రాసేది పీసేది కాదు. రైతులకు వచ్చి తక్షణ సాయం ఎకరాకు పదివేలు చొప్పున ఇచ్చిపోండి, మిగతా ముప్పై వేల రూపాయలు పది రోజులు పదిహేను రోజులు చేస్తారో చూడండి. ఇలా ఇక్కడ అందరూ కూడా మా రైతు సంఘం సింగంలో చైర్మన్ ఉన్నాడు, రైతు సంఘం అధ్యక్షుడు ఉన్నాడు, రైతులు ఉన్నారు, అన్నీ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. ఇక్కడ ఒక పార్టీ అనేది లేదు, ఇక్కడ అందరు కన్నీరు చేస్తున్నారు. రైతులకు సాయం చేయకపోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇవాళ ఆశపడ్డారు కేసీఆర్ గారు, కానీ ఇంకా ఇంకా చాలా చేస్తారని ఆశపడ్డారు రైతులు. ఆశపడి అలా గొంతులు కోసుకున్నారు, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ చేతులు వాళ్ళు నరుక్కున్నట్లు అయిపోయింది అలా. కనుక రైతులు, జ్యోతమ్మ నువ్వు కానీ పెద్ద మనిషి ఏం పేరు పేరు వెంకటే, నువ్వు అట్లా ఏడవకు, బాధపడద్దు.
ఎన్ని ఎకరాలు?
ఏడిచి జిఎస్టీ ఏడిస్తే వచ్చేది ఏం లేదు, కొట్లాడదాం. మీ తరఫున మేము ఉన్నాం, కొట్లాడానికి మేము ఉన్నాం. కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్తాను నేను, అసెంబ్లీలో కూడా మాట్లాడమని చెప్తా. సాయం చేయకపోతే ఏం చేయాలో మనం అందరం కలిసి నిర్ణయిద్దాం. మీ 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 అంటా నేను ఉంటాం, మేము ఉంటాం.
అంటే రైతు.
ఎవరు లేకుండా ఇప్పుడు వీళ్ళ మీద అమాయకులు కదా రైతులు ఏదైనా వాడు కాదు. అన్నం పెట్టిన రైతు ఇలా రైతు ఏడిచిందంటే ఈ రాజ్యం బాగుపడదు. రైతు ఏడిచిన రాజ్యం ఎక్కడ బాగుపడే చరిత్రలు కూడా లేవు. ఇమ్మీడియట్గా వీళ్ళకి స్పందించాలి. వీళ్ళకి సాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన చేస్తాం. న్యాయం జరిగే వరకు వదిలిపెట్టాం. ఇస్తాన రైతు బంధు ఇచ్చేంత వరకు, రైతు బంధు ఎలక్షన్ల కన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మాత్రం మరి ఎవరిని కూడా రైతులు తిరగనియరు, ఊర్లలో కూడా రానియరు.
ఎన్ని ఎకరాలు?
ఇప్పుడే చెప్తున్నారు.